Fibravari 16వ తారీఖున రథసప్తమి. ఈ రథసప్తమి అనేది ఒక సూర్యగ్రహణానితో సమానం. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఇంటి సింహద్వారానికి ఈ ఒక్క ఆకుని kattandi. ఈ ఆకుని సింహద్వారానికి కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఇలా ఈ రథసప్తమి రోజున మనం ఇంటి సింహద్వారానికి ఇవి కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. రథసప్తమి అనేది చాలా పవిత్రమైనటువంటిది. రథసప్తమి రోజున అంటే మనం రథసప్తమి రోజున చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. రథసప్తమి రోజున ఇలా చేస్తే మీ ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. మనకు పురాణాల కథ ప్రకారం చూసుకున్నా లేదా పురాణాల్లో మన పెద్దలు చేసుకున్నటువంటి పూజలు చూసుకున్నా సరే రథసప్తమి రోజున చేసే పూజలకి మంచి ఫలితం వస్తుంది. అయితే రథసప్తమి అంటే ఒక్క సూర్యగ్రహణంతో సమానం, అంత శక్తివంతమైనటువంటిది. రథసప్తమి రోజున మనం ఎలా పూజ చేయాలి అంటే ముఖ్యంగా సూర్యోదయానికంటే ముందే లేవాలి. ఎందుకంటే రథసప్తమి రోజున సూర్యభగవానునికి సంబంధించింది. రథసప్తమి శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. రథసప్తమి అంటే సూర్యభగవానునికి ఇష్టమైనటువంటి రోజు. అందుకే రథసప్తమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటూ స్నానాలు ఆచరించి సూర్యభగవానునికి ఇష్టమైనటువంటి దుస్తులను ధరించాలి. సూర్యభగవానునికి ఏ రంగు దుస్తులు అంటే ఇష్టం అని అంటే కనుక ఆరెంజ్ కలర్లో ఉండే రంగుల దుస్తులు అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. ఆరెంజ్ కలర్ అంటే సూర్యభగవానుని పోలినటువంటి రంగు కాబట్టి ఆరెంజ్ కలర్లో ఉండే రంగులను అంటే రంగు దుస్తులను వేసుకోవాలి. మరి ఈ రోజున స్నానం ఎలా చేయాలి అంటే కనుక ఈ రోజున చేసే స్నానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. రథసప్తమి రోజున స్నానం ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా జన్మజన్మాల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శనీశ్వరుని దుష్ప్రభావాలు, గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్నానం ఎలా చేయాలి అంటే ముందుగా స్నానం చేసే ముందు జిల్లేడు ఆకులను సేకరించాలి. తలపైన 3 జిల్లేడు ఆకులు, ఎడమవైపు భుజం పైన 2 జిల్లేడు ఆకులు, కుడివైపు భుజం పైన 2 జిల్లేడు ఆకులను పెట్టుకోవాలి. ఆ తరువాత అవి 7 ఆకులు అవుతాయి. అలా మొత్తం 7 ఆకులను పెట్టుకోవాలి. ఆ తరువాత ఆ ఆకుల పైన మనము సహజంగా రేగుపళ్ళు అంటూ ఉంటాం కదా, ఈ రేగుపళ్ళు సూర్యభగవానుని పోలి ఉంటాయి. ఆ రేగుపళ్ళ యొక్క రంగు అనేది సూర్యభగవానుని పోలి ఉంటుంది. ఎర్రగా గుండ్రంగా సూర్యుని వలె ఉంటాయి. అందుకే రేగుపళ్ళతో కూడా మనం స్నానం చేయాలి. రేగుపళ్ళను స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. అలానే మనం తలపైన 3 జిల్లేడు ఆకులు, ఎడమ భుజం పైన 2 జిల్లేడు ఆకులు, కుడి భుజం పైన 2 జిల్లేడు ఆకులు పెట్టాం కదా. ఆ జిల్లేడు ఆకుల పైన ఒక్కొక్క రేణిగాయను ఉంచాలి. ఈ రేగి పండును ఒక్కొక్కటి ఉంచి ఆ తరువాత ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించాలి. ఇలా కానీ మీరు ఆదిత్య హృదయాన్ని చదువుతూ కానీ లేదా ఆదిత్యాయ నమః అనుకుంటూ కానీ ఈ రథసప్తమి రోజున స్నానం చేసి, స్నానం చేశాక ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను కానీ ఎర్రని రంగులో ఉండే దుస్తులను కానీ ధరించి సూర్య భగవానునికి ఆద్యం సమర్పిస్తే గనక మీ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. మీ యొక్క ఐశ్వర్యం పెరుగుతుంది. బుద్ధి, బలం, జ్ఞానం, తేజస్సు, ముఖ సౌందర్యం కలుగుతాయి. అంతేకాదు మీకు ధైర్యం కూడా వస్తుంది. ఏదైనా సాధించగలం అనే నమ్మకం పెరుగుతుంది. ఆద్యం ఎలా సమర్పించాలి అంటే గనక ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోవాలి. అందులో ఎర్రని పుష్పం నీరుని పోసి ఆ నీటిని తూర్పు వైపు ఉన్నటువంటి చెట్లకి కానీ తులసి చెట్టుకి కానీ పొయ్యాలి. అలా పోసేసి ఆదిత్యాయ నమః అనుకోవాలి. ఇలా అనుకుంటే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏ కోరిక కోరినా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు అందవికారమైనటువంటి ముఖం కూడా తేజస్సుగా, బ్రహ్మ తేజస్సుగా వెలిగిపోతుంది. సూర్యభగవానుడు ఎంత కాంతివంతంగా ఉంటారో మనందరికీ తెలిసిందే కదా. ఇక అంతటి శక్తి, కాంతి, మంచి మనోధైర్యం కూడా లభిస్తుంది. అలానే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున చిక్కుడు కాయలతో మనం వ్రతాన్ని తయారు చేయాలి. ఇలా చిక్కుడు కాయలతో రథం తయారు చేసి ఆ తర్వాత జిల్లేడు ఆకులలో కానీ లేదా చిక్కుడు ఆకులలో కానీ నైవేద్యం పెట్టాలి. పూర్వకాలంలో అయితే పెద్దవాళ్ళు ఎలా చేసేవారు అంటే రథసప్తమి రోజున ఆరు బయట కిరణాలు అంటే ఎప్పుడైతే మనకు సూర్యకిరణాలు వస్తుంటాయో ఆ యొక్క సూర్యకిరణాలు వారు వండే నైవేద్యాలపైన పడే విధంగా చూసుకునేవారు. దానిని ఓపెన్ కుకింగ్ అంటారు. ఈ ఓపెన్ కుకింగ్ ద్వారా వారి వండే వంటలకి సూర్యకిరణాలు తగిలేవి. అలా సూర్యకిరణాలు తగిలే విధంగా నైవేద్యాలు వంటలు చేసి ఆ వంటలు చేశాక, వంటలు పూర్తయ్యాక ఒక వెండి ప్లేటును తీసుకొని అందులో చిక్కుడు ఆకులు కానీ లేదా జిల్లేడు ఆకులు కానీ పరిచి అందులో ఈ వండిన నైవేద్యాలను పెట్టేవారు. ఈ నైవేద్యాలకు ముఖ్యంగా ఉపయోగించేవి కొత్త బెల్లం, కొత్త చెరుకు, కొత్త బియ్యం, అలానే పాలు, ఆవు పాలు, అలానే ఆవు నెయ్యి ఇవి వాడి ప్రసాదాన్ని తయారు చేసేవారు. ఇలా తయారు చేసినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఇంట్లో ఉండే వారంతా కూడా మహాప్రసాదంగా భావించి సేకరించేవారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో బయట ఓపెన్ కుకింగ్స్ చేయడానికి లేదు. ఇక మొత్తం అపార్ట్మెంట్స్ కానీ లేదా గ్యాస్ స్టవ్లు కానీ వచ్చేసాయి. ఇక ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అయితే ఓపెన్ కుకింగ్ చాలా కష్టం. కానీ ఇంట్లో వంట చేసినా, ఇంట్లో నైవేద్యాలు తయారు చేసినా పర్వాలేదు. కానీ ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత మీరు ఇంట్లో ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. ఇక చెరుకుని ఖచ్చితంగా నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడుకాయ రథాన్ని తయారు చేసి తూర్పు వైపున స్వామివారికి పెట్టి పూజించాలి. అదేవిధంగా జిల్లేడు చెట్టుకి గనక ఈ రథసప్తమి రోజున పూజలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా చిక్కుడు ఆకులపైన గనక ఓం ఆదిత్యాయ నమః అని రాస్తే మీ యొక్క కోరిక అనేది 100% తీరిపోతుంది. అలానే జిల్లేడు ఆకుపైన రథసప్తమి రోజున తూర్పు వైపున దీపాన్ని వెలిగించాలి. అంటే మనం సహజంగా రథసప్తమి రోజున ఆరు బయట తూర్పు వైపున పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీ యొక్క సంపద పెరుగుతుంది. అలానే చిక్కుడు పాదు కింద కానీ లేదా చెరుకు పాదు కింద కానీ పూజలు చేయాలి లేదా వంటలు చేయాలి. ఇలా చేసిన వంటలు ఆరోగ్యానికి కూడా మేలును చేస్తాయి. సూర్యకిరణాలు తగిలే విధంగా వంట చేస్తే ఆ వంట పవిత్రంగాను ఆరోగ్యకరంగాను మారిపోతుంది. ఇక అలా చేసే వీలు లేని వారు మాత్రం గ్యాస్ స్టవ్ అయినా సరే బయట తెచ్చి ఎండ తగిలే విధంగా పెట్టి వంటలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఆ తర్వాత నైవేద్యాలు, దీపధూపాలు సమర్పించాలి. ఇంకా పూర్వకాలంలో అయితే ఆవు పేడతో చేసిన పిడకలను తీసుకువచ్చి ఆ పిడకలను అన్నింటినీ కూడా పొయ్యిలో పెట్టి వాటిపైన పాలు పొంగించి నైవేద్యం తయారు చేసేవారు. ఇలా చేసిన వంట ఆరోగ్యం, రుచి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యంగా కూడా ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. రుచిపరంగాను ఎంతో మంచి రుచిని కూడా మనకు అందజేస్తుంది. మరి అలాంటిది శుక్రవారం రోజు రథసప్తమి ఒక సూర్యగ్రహణంతో సమానమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక 11 తమలపాకులను తీసుకోండి. తమలపాకులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఈ రథసప్తమి అనేది ఈసారి మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి శుక్రవారంతో రథసప్తమి కలిసి రావడం వల్ల తమలపాకుతో ఈ విధంగా చేస్తే ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కలుస్తుంది. అంటే సరస్వతీదేవి, పార్వతీమాత, లక్ష్మీదేవి ఈ ముగ్గురు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రతి పూజలోనూ తమలపాకును ఉపయోగిస్తూనే ఉంటాము.
పూజ, పరిహారం, వ్రతాలలో కూడా తమలపాకును ఉపయోగిస్తాము. తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. తమలపాకు అనేది ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది, ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. అంతేకాదు, తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య సమస్యలను తొలగిస్తుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది తమలపాకు. కాబట్టి 11 తమలపాకులను తీసుకోండి. ఒక పసుపు రంగు దారాన్ని తీసుకోండి. మీ దగ్గర పసుపు రంగు దారం లేకపోతే కనుక తెలుపు రంగు దారాన్ని తీసుకొని ఆ తెలుపు రంగు దారానికి పసుపుని పోస్తే అది పసుపు రంగు దారంగా మారిపోతుంది. ఆ దారానికి ఈ తమలపాకులను కట్టాలి. ఇలా మాలలాగా కట్టేసి ఆ తర్వాత తమలపాకులకి గంధం మరియు కుంకుమ బొట్లను పెట్టాలి. అలా పెట్టేసి ఆ మాలకి ధూపాన్ని వెయ్యాలి. అలా వేసేసి ఆ మాలను తీసుకువచ్చి మీ యొక్క సింహద్వారానికి కట్టాలి. ఇలా మీరు రథసప్తమి రోజున ఇంటి Gummaniki ఇవి కట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. మీ డబ్బు అంతకంతా పెరుగుతుంది. మీ ఇంట్లోకి ధనం రావడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. చాలా పవిత్రమైనటువంటి రోజున కాబట్టి రథసప్తమి రోజు తప్పనిసరి ఈ పరిహారాన్ని చేసి మీ ఇంటి Gummaniki ఈ ఆకులను kattandi. ఇక ఈ విధంగా చేస్తే మీ యొక్క సంపదకి ఏ లోటు ఉండదు. డబ్బు వస్తూనే ఉంటుంది. మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. గ్రహాల అనుకూలత బాగా పెరుగుతుంది. ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. నర యొక్క ఏడుపు, నరుల ఏడుపు కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు, చెడు శక్తి, చెడు గాలి, నకారాత్మక శక్తి మీ ఇంటికి పట్టిన అవన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం, సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.